kamareddy జిల్లా ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తన నివాసంలో భారత రాష్ట్ర సమితి డైరీని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. భారత రాష్ట్ర సమితి డైరీని ఇచ్చినందుకు kamareddy నియోజకవర్గం ప్రజల తరపు నుండి kcr కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీలు ఆంజనేయులు, బాలామణి, మధుసూదన్ రావు, పట్టణ యూత్ అధ్యక్షులు భానుప్రసాద్, అధికార ప్రతినిధులు శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని 9.5 సంవత్సరాల కాలంలో భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు kcr గారు ఈరోజు పార్టీ తరపున, భారత రాష్ట్ర సమితి తరపున క్యాలెండర్, అదేవిధంగా 2025 సంవత్సరం డైరీని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో పేద ప్రజలను, అదేవిధంగా రైతన్నలను, యువకులను, మహిళా సోదరిమణులను, అన్ని వర్గాలను ఈ సమాజంలో ఉన్నటువంటి వారిని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వచ్చే రోజుల్లో ఇప్పటికే ప్రజలు తిరగబడతా ఉన్నారు. ఎమ్మెల్యేలు గ్రామాలు తిరిగే పరిస్థితి లేకుండా కనబడతా ఉంది. వచ్చే రోజుల్లో వాళ్ళు ఏవైతే 420 హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆపదు. kcr గారి నాయకత్వంలో, ktr గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజల తరఫున పోరాటం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే వరకు ఈ పోరాటం ఆగదు. వచ్చే 3.5 సంవత్సరాలు పార్టీ కష్టపడి, కార్యకర్తల నాయకులం అందరం కష్టపడి మళ్ళీ kcr గారిని ముఖ్యమంత్రి చేయడమే మా అందరి ధ్యేయం. ఈరోజు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఏదైతే డైరీ క్యాలెండర్ ఇచ్చిందో మనస్ఫూర్తిగా kamareddy నియోజకవర్గ పార్టీ తరఫున గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.